హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుంది అండ్ చాలా కోపం కూడా ఉంది నాకు. అదేనండి మనీష్ ప్రవర్తించిన ప్రవర్తన మీద. అండ్ ఆయన సంచాలకుగా మాత్రం నిజంగా చాలా వరస్ట్ అనమాట. అస్సలు మంచిగా సంచాలకుగా తను జెన్యున్ గేమ్ అయితే ఆడలేదు. ఇమాన్యుయల్కి మాత్రం చాలా అంటే చాలా అన్యాయం జరిగింది. పాపం ఒక్క ఇంటిని వదిలి బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళని ప్రూవ్ చేసుకోవడానికి ఏదో ఒక అవకాశం గేమ్లో వచ్చినప్పుడు వాళ్ళు ఆడడానికి ముందుకెళ్ళినప్పుడు సంచాలకుగా ఫెయిర్గా ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు రైట్ చేస్తున్నారు అని చూసి గేమ్ అనేది డిసైడ్ చేయాలి, తన ఓటింగ్ అనేది డిసైడ్ చేయాలి. కానీ ఇక్కడ సంచాలకుగా అయితే మనీష్ అయితే చాలా చాలా అన్ఫేర్ గేమ్ ఆడాడండి. నాకైతే నచ్చలేదు. మీకు నచ్చుంటే కనుక కామెంట్ చేయండి, అసలు మీ ఒపీనియన్ ఏందో కూడా చెప్పండి. మాది చిన్న ఛానల్ కదండి, ఇంకా దీనికి వ్యూస్ రావాలి, కామెంట్స్ రావాలంటే చాలా కష్టం. ఓకే, ట్రై చేద్దాం. కష్టమైతే మాత్రం ట్రై చేయకుండా అయితే ఉండాలన్నా లేదు కదండి. సో ఏదో నా ఒపీనియన్ని, బిగ్ బాస్ మీద ఉన్న నా ఇష్టాన్ని ఇట్లా రివ్యూస్ అయితే ఇచ్చుకుంటున్నాను. సో ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా, వీడియోని లైక్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయిందండి. స్టార్ట్ అయిపోయినప్పుడు అయితే ఏం జరిగిందంటే నేను సింపుల్గా చెప్పేస్తాను, కొన్ని నోట్ చేసుకున్నాను. ఆఫీస్కి టైం అవుతుంది కాబట్టి సింపుల్గా చెప్పేస్తాను. తొందరగానే ఒక 20 నిమిషాల లోపు అయితే నా వీడియో అయితే ఉంటుంది. సో కష్టం అనకుండా వీడియోని ఎండింగ్ వరకు చూసి మీ ఒపీనియన్ అయితే చెప్పండి. ఈరోజు ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. అయితే సంజన గారు అయితే చాలా క్యూట్గా, చాలా ఫన్నీగా, సూపర్ సూపర్గా గేమ్ అయితే ఆడుతున్నారు. ఆవిడ ఒక్కతే మంచిగా ఫెయిర్గా గేమ్ ఆడుతున్నట్టు, ఉన్నది ఉన్నట్టుగా బిగ్ బాస్ హౌస్లో చూపిస్తున్నట్టుగా అయితే అనిపిస్తుంది. అండ్ తను చాలా ఇన్నోసెంట్ అమ్మాయిలా కూడా అనిపించిందండి నాకైతే. అండ్ ఇంకా గేమ్ స్టార్ట్ అయితే మంచిగా తనే స్టార్ట్ చేసింది అయితే అనిపిస్తుంది. ఇండివిజువల్గా గేమ్ కూడా తను ఆడుతున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఈరోజు ఏం జరిగింది అంటే చూడండి, తన కన్సర్న్ ఎలా ఉంది. సుమన్ శెట్టి గారు అయితే సిగరెట్ తాగుతారంట. సో అతని సిగరెట్ అయితే దాపెట్టింది సంజన. సో ఇంకా వాళ్ళ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు దాపెట్టారు చెప్పండి, సంజన గారే దాపెట్టారా అని చెప్పేసి అందరైతే అంటారు. ఏంటి అందరికీ నా మీదే డౌట్ ఉంది, నేనెందుకు దాపెడతాను, నాకేం అవసరం, నేను చేయలేదు, మీరు అందరినీ అడగండి, నన్ను ఎందుకు అడుగుతున్నారని చెప్పేసి అంటదనమాట. యాక్చువల్గా అయితే సంజన గారే తనైతే సిగరెట్ అయితే దాపెడతారు. ఎందుకు అంటే సిగరెట్ చాలా హెల్త్ ఇష్యూస్, అది తాగకూడదు, నేను ఇవ్వను బిగ్ బాస్ అని చెప్పేసి బిగ్ బాస్కి అయితే చెప్తుంది సంజన గారిని అయితే. ఇంకా సుమన్ శెట్టి గారు అయితే స్టార్టింగ్లో అడగరు, కానీ బిగ్ బాస్ తనని కన్ఫెన్షన్ రూమ్కి పిలిచినప్పుడు తర్వాత మాట్లాడుతుంది అనమాట. సో అది మాట్లాడతాడు ఆయన. సో ఇంకా ఆ డిస్కషన్ అయిపోయిన తర్వాత ఇంకా సంజన గారు అండ్ ఇమాన్యుయల్ అయితే కొంచెం గేమ్ ఫన్నీ ఫన్నీగా చేద్దామని చెప్పేసి ఇమాన్యుయల్కి అయితే లేడీ గెటప్ అయితే జుట్టు ఉన్నదైతే వేస్తుంది అనమాట. సో అక్కడ కొంచెం కిచెన్లో ఫన్నీ ఫన్నీగా చేస్తారు. అండ్ కిచెన్లోకి సంజన గారు రావద్దు అని చెప్పేసి ఓనర్స్ అందరూ డిసైడ్ చేసుకొని 2 డేస్ వరకు ఓనర్స్ రూమ్లోకి సంజన గారు రావద్దు, ఆవిడ వల్ల చాలా డిస్టర్బెన్స్ అవుతుంది, ఆవిడ వల్ల గేమ్ అంతా స్పాయిల్ అయిపోతుంది, ఆవిడ వల్ల చాలా ఇరిటేట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అందులోనూ మనీష్ మర్యాద ఎక్కువ అనుకుంటూ ఉంటారు. ఈ మనీష్ మర్యాదని ఎందుకు సెలెక్ట్ చేశారు శ్రీముఖి గారు? నిజంగా నాకైతే నచ్చలేదండి. స్టార్టింగ్ నుంచి కూడా నాకు మనీష్ మర్యాద గారు అయితే ఓవర్గా రియాక్ట్ అవుతున్నట్టు, ఓవర్ బిల్డప్ ఇస్తున్నట్టు, తనకే అన్నీ తెలుసు, తననే గ్రేటు, నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉన్నాడు. సో అదైతే నాకు నచ్చలేదు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉండాలి, కానీ మరి ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే ఉండకూడదు అనేది నా ఒపీనియన్. అతని గేమ్ స్ట్రాటజీ మంచిగా ఉందేమో మరి అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడేమో అనుకుంటే కనుక ఆయన గేమ్ స్ట్రాటజీ కూడా ఏం లేదు. ఎప్పుడు చూసినా అందరిని చాలా తక్కువ చూసి మాట్లాడినట్టు, తక్కువ చూపుతూ ఉన్నట్టుగా అయితే ఉంటాడనమాట. అయ్యో ఓనర్స్తో కూడా గొడవ ఆయనకి, ఓనర్స్ టీంలో ఉన్న వాళ్ళతో కూడా వాళ్ళకి ఆయన గొడవ పెట్టుకుంటూనే ఉన్నాడు. ఎవరితోనైనా సరిగ్గా ఉండడం లేదు. ఈయన ఎవరిని నమ్మడంట, ఆయన ఒక్కడే ఫేర్ గేమ్ ఆడుతున్నాడంట. నేను మోనార్క్ని, నేను ఎవరిని నమ్మను అన్న ఒక డైలాగ్ కూడా చెప్తున్నాడు. సో జుట్టు లేని వాళ్ళకి తెలివి ఉంటుంది అని అందరూ అంటూ ఉంటారు. మరి ఆయన ఏందో తెలివి ఉందా లేదా నాకైతే అర్థం కావడం లేదు. ఏమో నాకైతే నచ్చలేదండి, ఆయన ఫేర్ గేమ్ ఆడుతున్నట్టు అనిపిస్తలేదు. సో ఇది ఇలా ఉండగా ఇంకా మార్నింగ్ అయితే సాంగ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. అందరు మంచిగా డ్యాన్స్ చేసేస్తారు. ఇంకా కిచెన్లో గిన్నెలు తోముతూ ఉంటుంది డెమోన్ పవన్ అండ్ రీతు. సో చూడండి మీ ఫేస్ గిన్నెలో కూడా కనబడుతుంది అని చెప్పేసి డెమోన్ పవన్తో అట్లా డిస్కషన్ చేస్తే ఫన్నీ ఫన్నీగా జరిగిపోతూ ఉంటుంది. అయితే నా ఐబ్రో పెన్సిల్ మిస్ అయిపోయింది, ఇక్కడ ఇది మిస్ అయిపోయింది హరీష్ గారు అయితే అంటూ ఉంటారు. ఐబ్రో పెన్సిల్ గురించి ఇంకా అందరినీ అడుగుతూ ఉంటారు. ఏమో నేను చూడలేదు అని చెప్పేసి రీతు గారు అంటారనమాట. ఇంకా మనీష్ మర్యాద అక్కడ బయట గార్డెన్లో కూర్చొని కొన్ని వస్తువులు మీకు సంబంధించినవి మిస్ అవుతాయి జాగ్రత్త అని చెప్పేసి హింట్ ఇస్తారనమాట. ఎవరు మిస్ చేస్తారు అని చెప్పేసి అట్లా డిస్కషన్ అయితే ఆయన అనుకుంటాడు, నా దగ్గర ఏమున్నాయి, నేనేం నా ఏం మిస్ అవుతాయి అని చెప్పేసి అనుకుంటారనమాట. ఒక్క నిమిషం. సో ఇంకా సంజన గారు అయితే సిగరెట్ అయితే దాచిపెడతా ఉంటుంది అనమాట. అయితే ఇమాన్యుయల్ అంటాడు, మొత్తం దాచిపెట్టారా, కొన్ని దాచిపెట్టారా, సగం సగం దాచిపెట్టారంటే, అరే నేను దాచిపెట్టలేదు, నా ప్లాన్ మొత్తం లీక్ అయిపోయింది, మీరు అలా చెప్పకండి, నేను దాచిపెట్టలేదు అని చెప్పేసి సంజన అంటదనమాట. ఇంకా వీళ్ళు ఫన్నీ గేమ్ ఆడారని చెప్పాను కదా ఇమాన్యుయల్ అండ్ మన సంజన గారు. జుట్టుకి ఏం పెడతావు నువ్వు అంటే నేను లెమన్ జ్యూస్ పెడతాను అండ్ ఫేస్కి బీట్రూట్ పెడతాను, నా ఫేస్కున్న బ్లాక్ అంతా బీట్రూట్కి అతికిపోయి పడేస్తాను అని కొంచెం ఫన్నీ ఫన్నీగా జరిగిపోతుంది అనమాట బిగ్ బాస్ హౌస్లో. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా సంజన గారిని అయితే బిగ్ బాస్ అయితే పిలుస్తాడు. సంజన గారు మీరు కన్వెన్షన్ రూమ్కి రండి అని చెప్పేసి. అయితే హౌస్ మొత్తం ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అరే ఏంటి ఈమె అన్ఫేర్ గేమ్ ఆడుతుంది, ఈమె లొల్లి చేస్తుంది, పంచాయతీ చేస్తుంది, మంచిగా డీసెంట్గా ఉండడం లేదు, బిగ్ బాస్ హౌస్లో అందరిని ఇబ్బంది పెడుతుంది అన్న వ్యక్తిని సంజన గారిని బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోకి పిలిచాడు. ఏంటి, ఏం జరగబోతుంది అనేది అందరూ షాక్ అయిపోతారు అనమాట. నాకైతే నిజంగా సంజన గారిని బిగ్ బాస్ హౌస్కి పిలిచినప్పుడు కొంచెం హ్యాపీ అనిపించింది. అండ్ తను అక్కడ మాట్లాడిన మాటలు కూడా కొంచెం బాధ కూడా అనిపించింది. ఎందుకు అంటే సంజన గారు ఎలా ఉన్నారని బిగ్ బాస్ అడిగినప్పుడు I'm okay big boss, బాగున్నాను అని చెప్పేసి చెప్తుంది. అయితే హౌస్లో మిమ్మల్ని అందరూ టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది కదా, కార్నర్ చేసినట్టు అనిపిస్తుంది కదా అంటే, అవును బిగ్ బాస్ అందరూ అలాగే చేస్తున్నారు అని చెప్పేసి అంటదనమాట. అండ్ సంజన గారు నేను నాలా ఉన్నాను, నేను నాలాగే గేమ్ ఆడుతున్నాను, నేను ఫెయిర్గానే ఉన్నాను, అందరూ కార్నర్ చేసినా కానీ మళ్ళీ నా గేమ్ నేను ఆడుతున్నాను అని చెప్పేసి అంటది. నేనైతే అందరితో మంచిగా ఉంటున్నాను. ఇప్పుడు తనుజ గారిని నన్ను నామినేట్ చేశారు. మళ్ళీ తనుజ గారిని ఓనర్స్ నామినేట్ చేసినప్పుడు తనుజ గారు చాలా ఏడ్చారు. నేను వెళ్ళి పక్కకి ఒక పిల్లర్లా పక్కకి తన పక్కనే ఉండి తనని ఓదార్చాను, తన పక్కనే ఉన్నాను, మీరు చూస్తున్నారు అని చెప్పేసి చెప్తుంది అనమాట. అండ్ బిగ్ బాస్ అంటాడు, మీరు మిమ్మల్ని అందరూ కార్నర్ చేశారు కదా, మరి మీకు ఎలా అనిపిస్తుంది మీ అన్నప్పుడు బాధపడుతుంది. అండ్ బిగ్ బాస్కి చెప్తుంది, నేను చాలా నాకు లోపల చాలా బాధ ఉంటుంది, చాలా ఏడుస్తాను, కానీ అది బయటకు చెప్పను బిగ్ బాస్. నేను ఎంత బాధపడినా ఎంత ఏడ్చినా నేను ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను, నా ఫేస్ మీద ఎప్పుడు నవ్వే ఉంటుంది, అది నేను ఛాలెంజ్గా తీసుకున్నాను అంటది. కొంతమంది ఇక్కడ మనం కొంతమంది ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుంటే కనుక కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు కొన్నిళ్ళల్లో సంజన గారి లాగానే మనసులో ఎంత బాధ ఉన్నా ఎంత ప్రాబ్లం ఉన్నా కానీ ఫేస్ మీద మాత్రం స్మైలే ఉంటుంది. వాళ్ళ బాధ అనేది లోపటే కప్పిపెడతారు. వాళ్ళు వాళ్ళకి ఎంత బాధ ఉన్నా వాళ్ళు నవ్వుకుంటూ ఉంటున్నారంటే అక్కడ వాళ్ళకి బాధ లేదని కాదు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవని కాదు. ఇక్కడ అందరు గమనించాలి. సో సంజన గారు కూడా సేమ్, తనకి చాలా పెయిన్ ఉన్నా కానీ అందరితో మంచిగా కూల్గా యాక్టివ్గా సూపర్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. నాకైతే చాలా నచ్చారు. ఇరిటేటింగ్ పర్సన్ అనిపించింది ఫస్ట్, కానీ ఈమె ఇరిటేటింగ్ పర్సన్ కాదు, గేమ్గా సూపర్గా ఉన్నారని అయితే అనిపించింది. అయితే బిగ్ బాస్ అయితే తనకి కొన్ని పవర్స్ అయితే ఇస్తారు. నేను మీకు ఒక పవర్ ఇస్తున్నాను, సో మీరు అది చేయాలంటే ఓకే బిగ్ బాస్ చేస్తాను. అండ్ నా ఫ్యామిలీ ఎలా ఉంది, నా పిల్లలు ఎలా ఉన్నారు మీరు చెప్పండి బిగ్ బాస్, నేను ఇంకా మంచిగా గేమ్ ఆడతాను, ఇంకా స్ట్రాంగ్గా ఉంటానని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. 5 మంత్స్ బేబీని వదిలేసి ఒక బిగ్ బాస్ హౌస్కి వచ్చింది అంటే తను ఎంత స్ట్రాంగ్ పర్సనో మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే 5 మంత్స్ అంటే ఒక ఆడవాళ్ళు బేబీని కన్న తర్వాత 5 మంత్స్ ఉన్నారు అంటే వాళ్ళు హెల్త్ ఇష్యూ ఎలా ఉంటుంది, వాళ్ళ హార్మోన్ ప్రభావం ఎలా ఉంటుంది. తను బాలింత చెప్పాలి అంటే ఇంట్లో అందరూ ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. తను చాలా రెస్ట్లో ఉండాలి బాలింత అయి ఉండి. కానీ తను ఒక బిగ్ బాస్ హౌస్కి వచ్చి ఆడుతుంది అంటే నిజంగా గ్రేట్ అసలు. తనకి నార్మల్ డెలివరీ అయిందా సిజరింగ్ అయిందా నాకు తెలీదు, కానీ బిగ్ బాస్ హౌస్లో మాత్రం తాను ఫిజికల్ గేమ్స్ ఆడాలి, మెంటల్గా అన్నిటికీ ప్రిపేర్ అయ్యి వచ్చిందంటే నిజంగా చాలా గ్రేట్ అండి. నాకైతే చాలా మంచి స్ట్రాంగ్ పర్సన్ అనిపించింది. ఈవిడ ఖచ్చితంగా టాప్ 5 వరకు ఉంటే ఇంకా బాగుంటుంది గేమ్ అయితే అనిపించింది నాకు. అండ్ తినకి 5 మెంబర్స్ సెలెక్ట్ చేయాలి అని చెప్తే తను సెలెక్ట్ చేస్తుంది. బిగ్ బాస్ ఆ 5 మెంబర్స్ కెప్టెన్సీ గేమ్లో నేను ఉండొచ్చా అన్నప్పుడు అది మీ ఇష్టం అని అయితే బిగ్ బాస్ అంటాడు. అప్పుడు కెప్టెన్సీ గేమ్లో తనని ఫస్ట్ పొజిషన్లో ఉంచుకుంటుంది. అండ్ తర్వాత శ్రష్టిని సెలెక్ట్ చేస్తుంది. ఎందుకు అంటే తను ఒక బేబీ లాగా ఉంటుంది, సో ఓకే తనతో గేమ్ ఆడొచ్చు అని చెప్పేసి. అండ్ ఇమాన్యుయల్తో తనతో ఒక మంచి క్యూట్ బాండింగ్ ఏర్పడింది, లొల్లి అంటే మంచిగా చిల్ అవ్వడం, ఫ్రెండ్షిప్. అండ్ తర్వాత ఎవరిని సెలెక్ట్ చేస్తుంది తిను? శ్రష్టి, ఇమాన్యుయల్ తర్వాత వాళ్ళ టీం నుంచి. అండ్ ఓనర్స్ టీం నుంచి డెమోన్ పవన్ని, మంచిగా క్యూట్గా ఉంటాడు, మంచిగా ఆడతాడు, గేమ్ పరంగా మంచిగా మాట్లాడతాడని. అండ్ హరీష్ గారితో తనకి మంచి కన్వర్సేషన్ ఉంది, మంచిగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి. అండ్ ఇమాన్యుయల్, శ్రష్టి, సంజన, హరీష్ గారు, డెమోన్ పవన్, ఈ 5 మంది అయితే సెలెక్ట్ చేస్తుంది. అయితే మీరు బిగ్ బాస్ హౌస్ నుంచి అదే కన్వెన్షన్ రూమ్ నుంచి బయటికి వెళ్ళి హాల్లో అందరికీ చెప్పండి అన్నప్పుడు తను వీళ్ళందరినీ సెలెక్ట్ చేసిన సంగతి చెప్తుంది అనమాట. అయితే మిగతా వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేశారు, మమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదు అన్నప్పుడు నాకు వీళ్ళతో బాండింగ్ ఉంది, వీళ్ళతో అన్ని విధాలుగా మంచిగా ఉంది, నాకు ఫేవర్ అని చెప్పేసి సెలెక్ట్ చేసిన అంటే మీకు ఫేవర్ అని సెలెక్ట్ చేసిరా, గేమ్ పరంగా కాదా అంటే లేదు అన్ని విధాలుగా అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో అక్కడ కొంచెం అందరూ ఫైర్ అవుతారు, నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు, నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు అన్నప్పుడు సంజన గారితో ఎవరు ఎలా ఉంటున్నారో ఒకసారి చూడండి. అండ్ మనీష్ మర్యాద నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు, అసలు మిమ్మల్ని మీరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు, మీరు ఏ విధంగా గేమ్ పరంగా ఆడుతున్నారు, ఎంత చీప్గా చూస్తున్నాడు ఆయన అయితే అందరినీ, తనే గ్రేట్, తనే పర్ఫెక్ట్ ఆడుతున్నాడు, తనే మంచిగా ఉంటున్నాడు అన్నట్టుగా నాకు కోపం వస్తుందండి చెప్తున్నా. ఎందుకంటే మనిషిని మనిషిలా చూడాలి. తను మీరు ఎంతైనా ఉండొచ్చు, అది మీకు సంబంధించిన విషయం, కానీ మీకంటే తక్కువ ఉన్నారు అందరూ అనడం మాత్రం చాలా తప్పు. ఏమంటారు చెప్పండి. అండ్ ఇక్కడ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఇచ్చాడు, చెప్తాను. అయితే కంటెండర్ ఎవరైతే అన్నారో, కెప్టెన్సీకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ సోఫాలో కూర్చోండి, మిగతా వాళ్ళు వెనకాల నించోండి అన్నప్పుడు అందరు నించుంటారు. సెలెక్ట్ అయిన వారు మాత్రం సోఫాలో కూర్చుంటారు. అండ్ వాళ్ళ దగ్గర ఒక తంబు ఇలా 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 అనేది ఉండాలి. అంటే ఎవరైతే వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి అనుకున్నప్పుడు ఓకే అని తంబు పెట్టాలి, నాకు సపోర్ట్ అవద్దు అనుకున్నప్పుడు డౌన్ తంబు అయితే పెట్టాలన్నమాట. ఒక్క నిమిషం. అయితే డౌన్ తంబ్ అయితే పెట్టాలి. వెనకాల బిగ్ బాస్ హౌస్ కొన్ని నెంబర్స్ అయితే ఇస్తారు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి. అయితే ఫస్ట్ వీళ్ళందరూ సుమన్ శెట్టి వస్తాడు. సుమన్ శెట్టి వచ్చినప్పుడు మీరు మీ ఆటకి ఈయన సపోర్ట్గా ఉంటున్నాడా మీకు అనుకుంటే కనుక సెలెక్ట్ చేసుకోండి అన్నప్పుడు ఎవరు సెలెక్ట్ చేసుకోరు, ఓకే బిగ్ బాస్ అని చెప్పేసి ఆయన పక్కకి వెళ్ళిపోతాడు. తర్వాత ఎవరు వస్తారు రాసుకున్నానండి.
తర్వాత ఎవరు వస్తారనేది పక్కన పెడితే సంజన గారు అయితే శ్రీజని శ్రీజ వచ్చినప్పుడు అందరూ తంబు ఇలా పెట్టినప్పుడు శ్రీజ మాత్రం సంజన గారిని సెలెక్ట్ చేసుకుంటుంది. భరణిని అయితే అందరూ ఓకే కావాలి అని చెప్పేసి సపోర్ట్గా అనుకున్నప్పుడు నువ్వు భరణి ఎవరికి సపోర్ట్గా ఉందాం అనుకుంటున్నావు అన్నప్పుడు ఇమాన్యుల్కి సపోర్ట్గా ఉందాం అనుకున్నా అని చెప్తాడు. ఇమాన్యుల్ని సెలెక్ట్ చేసుకుంటాడు. అండ్ డెమోన్ పవన్ కోసం ప్రియా వస్తుంది అనమాట. ప్రియాని ఎవరు సెలెక్ట్ చేసుకోరు, డెమోన్ పవన్ సెలెక్ట్ చేసుకుంటాడు. అండ్ హరీష్ గారు మాత్రం ఈయన పేరు ఏం పేరు, ఒక నిమిషం, సోల్జర్ అయితే హరీష్ గారికి వస్తారు. సో ఇంకా శ్రష్టి కోసం అయితే రాథోడ్ రాము రాథోడ్ వస్తాడు అనమాట. వీళ్ళందరూ అయితే సెలెక్ట్ చేసుకుంటారు. అయితే బిగ్ బాస్ ఏం చెప్తాడు, కంటెండర్ కోసం ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో సపోర్టివ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు గేమ్ ఆడాల్సి వస్తుంది అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడనమాట. అమ్మా నడుము వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు. సో బిగ్ బాస్ చెప్తాడు. ఇక అక్కడ ఒకటి సెటప్ అయితే రెడీ చేస్తారండి. అక్కడ కొన్ని రాడ్స్ అయితే ఉంటాయి. ఆ రాడ్స్ మీద వీళ్ళైతే నించోవాలన్నమాట. సో అక్కడ నించున్నప్పుడు ఒక్కొక్క రాడ్ అయితే తీయాలి అక్కడ నుంచి. సో అప్పుడు లాస్ట్ వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళు విన్నర్ అనమాట. అయితే ఎపిసోడ్లో మాత్రం ఇద్దరు వరకు చూపించారు. ఇద్దరు వచ్చి ఆ రాడ్ తీయడం చూపించారు. తర్వాత ఎపిసోడ్ ఎండ్ చేశారు. నేను లైవ్ చూశాను, ఇమానియల్ లొల్లి వరకు లైవ్ చూశానండి. ఈరోజు ఎపిసోడ్ మాత్రం వస్తుండొచ్చు, చూద్దాం. కొంచెం లైవ్ చూసాను, ఆ లైవ్ ఎలా ఉంది అనేది నేను ఇప్పుడు మీతో డిస్కషన్ చేస్తాను గేమ్ పరంగా. అయితే ఇక్కడ బిగ్ బాస్ ఏం చెప్తాడంటే, ఆ సెటప్ పైన ఎవరైతే నించుంటారో ఆ రాడ్ పైన అలాగే నించోవాలి. వాళ్ళు కింద కాల్ టచ్ చేయకూడదు, వాళ్ళు కింద అనేది నించోకూడదు. అండ్ సపోర్టివ్గా వెనకాల బ్యాక్ అది ఉంటుంది కదా, దానిపైన కూడా ఇట్లా పట్టుకోకూడదు. ఓన్లీ రాడ్స్ని కాళ్ళు, రెండు కాళ్ళు పైన ఇట్లా రాడ్స్ పెట్టి నించోవాలి, రాడ్స్ పైన నించోవాలన్నమాట. అయితే అక్కడ ఆయన గేమ్ ఎక్స్ప్లెయిన్ చేసినాక Bigg Boss sir big game explain చేసినాక సంచాలకుగా ఎవరిని ఎంచుకుంటున్నారు అనేది బిగ్ బాస్ అయితే నాకు చెప్పాలంటే రాంగ్ డెసిషన్ తీసుకున్నాడో మరి ఏంటో తెలియదు, కానీ సంచాలకుగా మాత్రం మనీష్ని అయితే అన్ఫేర్ అయితే అనిపించింది నాకు. నాకైతే సంచాలకుగా మనీష్ అస్సలు నచ్చలేదు. మీకు నచ్చుంటే కనుక కామెంట్ చేయండి. అయితే మనీష్ని సెలెక్ట్ చేసుకున్నారు, ఓకే. అయితే వాళ్ళందరూ ఇప్పుడు ఎవరైతే సపోర్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ చూసుకుంటారు ఎక్కడెక్కడ నించోవాలి అని చెప్పేసి. ఇంకా వాళ్ళు వాళ్ళ పైన అయితే నించుంటారు అనమాట, గేమ్ సెటప్ పైన నించుంటారు. అయితే ఎవరైతే కంటెండర్గా సెలెక్ట్ అయ్యారో వాళ్ళు మాత్రం ఇక్కడ కూర్చుంటారు. ఆ కంటెండర్ ఒక్కొక్కరు వచ్చి వారు ఆపోజిట్ వాళ్ళని తీసేసేయాలన్నమాట. అయితే ముందుగా అయితే ఇక్కడ చూడండి, ముందుగా అయితే ఎవరు వస్తారు, డెమోన్ పవన్ వస్తారా? ఒక నిమిషం.
ముందుగా అయితే డెమోన్ పవన్ వస్తారు. అక్కడ గ్రీన్ పడినప్పుడు మాత్రమే వెళ్ళి బ్యానర్కున్న రాడ్ని అయితే తీసేసేయాలన్నమాట. అయితే గ్రీన్ రెడ్లో ఉన్నప్పుడు తీయకూడదు. అయితే రెడ్ ఉన్నప్పుడు మనిషి ఏం చేయాలి, వాళ్ళని పిలవాలి. పిలిచిన తర్వాత గ్రీన్ వచ్చినప్పుడు వెళ్ళాలి అని చెప్పేసి చెప్పాలి. ఆయన ఫస్ట్ డెమోన్ పవన్కి చెప్పినప్పుడు ఓకే చెప్పాడు. అయితే ఆయన వెళ్ళి రాము రాథోడ్ది అయితే గ్రీన్ తీసేసాడు, ఒక రాడ్ అయితే తీసేసిండు అనమాట డెమోన్ పవన్. అండ్ తర్వాత శ్రష్టి వెళ్ళింది. శ్రష్టి వెళ్ళిన తర్వాత ప్రియా తీసేసింది, చాలా ఫాస్ట్గా వెళ్ళి తీసేసింది అనమాట. సో అక్కడ అయిపోయింది. ఇక్కడ వరకు ఓకే, నార్మల్గా ఎపిసోడ్లో జరిగింది, అయిపోయింది. ఎక్కువ డిస్కషన్ కూడా చూపించలేదు ఎపిసోడ్లో. తర్వాత ఇమాన్యుయల్ వెళ్ళిండు. ఇమాన్యుయల్ వెళ్ళినప్పుడు నువ్వు సంచాలకగా గేమ్ ఎవరు ఎలా ఆడుతున్నారు అనేది చూడాలి. చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా నువ్వు పక్కలను చూస్తే ఎట్లా? సంచాలకగా పెట్టింది ఎందుకు? నువ్వు గేమ్ని అబ్జర్వ్ చేసి ఎవరు ఫేర్ ఆడుతున్నారు, ఎవరు అన్ఫేర్ ఆడుతున్నారు, ఎవరు పర్ఫెక్ట్గా గేమ్ని ఫాలో అవుతున్నారు అని చూసి ఫాలో అవ్వాలని, అవ్వని వాళ్ళని తీసేయాలి. అది కదా సంచాలక్ ఉండాల్సింది. కానీ సంచాలకే అక్కడ తుది నిర్ణయం, సంచాలక్దే ఇంకా ఫైనల్ అని బిగ్ బాస్ చెప్పినప్పుడు కొంతమంది సంచాలకులు అయితే నిజంగా అన్ఫేర్ గేమ్ ఆడతారు. అదైతే నిజంగా వరస్ట్. ఇక్కడ వరస్ట్ ప్లేయర్ అయితే ఈ బిగ్ బాస్ హౌస్లో మనీష్ అని చెప్తా నేను. ఎందుకు అంటే స్టార్టింగ్ నుంచి ఆయన స్ట్రాటజీలు బాగాలేవు, ఆయన గేమ్ పరంగా పర్ఫెక్ట్ కాదు, ఆయన మెంటాలిటీ సరిగ్గా లేదు, ఆయన ప్రతిదీ ఓవర్ ఓవర్ అనే ఒక కాన్ఫిడెంట్ లెవెల్ ఉంది. ఆయన మనుషుల్ని మనుషులా చూడకుండా మనిషి అనే మర్యాద ఆయనకి ఎక్కడ ఉందో తెలియదు, కానీ మనుషులకైతే ఆయన మర్యాదనే ఇవ్వడం లేదు. రాము రాథోడ్ విషయంలో కూడా అట్లనే ఫైర్ చేసిండు, సంజనా గారి విషయంలో అట్లనే ఫైర్ అవుతున్నాడు. అండ్ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరి మీద కూడా ఆయన అట్లనే ఎవరిని నమ్మ, నేనే తోపు, నేనే మోనార్క్ అది అని చెప్పేసి ఓవర్ డైలాగులు అయితే ఇస్తున్నాడు. ఇక్కడ ఇమాన్యుయల్ వెళ్ళినప్పుడు చెప్పాల్సింది, చూడాల్సింది. ఆయన ఇమాన్యుయల్ ఏం చేసిండు, వెళ్ళి ఎవరిని ఏది తీయాలని చెప్పేసి రాడ్ అని చెప్పేసి వెళ్తాడు అనమాట. అయితే రెడ్ ఉన్నప్పుడు వెళ్ళి జస్ట్ ఒక సెకండ్ అనుకోండి, ఇట్లా తీయంగానే గ్రీన్ పడుతుంది. ఒక సెకండ్, అరే గ్రీన్లో ఉన్నప్పుడు తీయలేదు, మీరు రెడ్లో ఉన్నప్పుడు తీశారు, your eliminate అని చెప్పేసి ఇంత సింపుల్గా చెప్తాడు. ఎవరు? మనీష్ మర్యాద. అంత సింపుల్గా ఎలా చెప్తారండి మీరు, నాకు అర్థం కాదు. అలా చెప్పడం వలన ఆయన గేమ్కి ఎంత ఎఫెక్ట్ జరిగింది అసలు. మీరు గేమ్ని అబ్జర్వ్ చేయలేదు, గేమ్ని ఆడలేదు. సరే, ఒకవేళ ఇమాన్యుయల్ వెళ్ళినప్పుడు ఇమాన్యుయల్ ఆగు, రెడ్ ఉంది, మీరు గ్రీన్ ఉన్నప్పుడు తీయాలని చెప్పాలి. కళ్ళు రెండు అద్దాలు ఉన్నాయి, సరిగా చూడాలి కదా. మరి మిగతా ఇద్దరికి చెప్పారు కదా, రెడ్లో ఉన్నప్పుడు ఆగండి, గ్రీన్లో ఉన్నప్పుడు తీయండి అని. ఇమాన్యుయల్ క్వశ్చన్ చేసినప్పుడు మీరు ఆన్సర్ ఎక్కడ చెప్పారు? ఆయన ఎటువంటి డైలాగులు వదిలాడంటే, ఇటువంటి వాళ్ళని బిగ్ బాస్ ఎందుకు తీసుకుంటాడు, మీరు ఎవరు అసలు జడ్జ్ చేయనీకి, మీరు ఎలా చెప్తారు అలా? అలా చెప్పకూడదు కదా. మరి మిమ్మల్ని ఎలా సెలెక్ట్ చేశారు బిగ్ బాస్ హౌస్కి? శ్రీముఖి గారు ఎలా సెలెక్ట్ చేశారు? అసలు ఎందుకు వచ్చారు బిగ్ బాస్ హౌస్కి? మీరు గేమ్ మనకి వచ్చారా, లేకపోతే మీరు స్టేట్మెంట్ ఫార్వర్డ్ చేద్దాం, ఇటువంటి వాళ్ళని సెలెక్ట్ చేయాలి, ఇటువంటి వాళ్ళని ఉంచాలి బిగ్ బాస్ హౌస్లో అని చెప్పేసి వచ్చారా?
ఇమాన్యుల్ ఎలా తీసుకున్నారు బిగ్ బాస్ హౌస్కి అంటాడేంటి ఆయన? అలా ఎలా అంటారు? ఇమాన్యుల్ ఎవరిని తీసుకోవాలి బిగ్ బాస్ హౌస్కి, ఎవరిని తీసుకోకూడదు అనేది బిగ్ బాస్ నిర్ణయిస్తాడు, టీం నిర్ణయిస్తుంది. మంచిగా ఆడే వాళ్ళనే కదా తీసుకుంటారు, ఎంటర్టైన్మెంట్ కావాలనే వాళ్ళనే కదా తీసుకుంటారు. వైల్డ్ కార్డు వాళ్ళు వస్తారో చూసుకోండి అంట. ఆయన ఎలా మాట్లాడుతున్నాడంటే నాకైతే అస్సలు నచ్చలేదండి. మీకు నచ్చుంటే కనుక కామెంట్ చేయండి. బిగ్ బాస్ హౌస్ అయితే నిజంగా నాకు నిన్న స్టార్టింగ్లో సంజన గారు ఇరిటేట్ చేశారనుకున్నాం, కానీ ఆమె ఫేర్ గేమ్ ఆడుతున్నారు. ఈయనైతే ఎక్కడైనా గేమ్ స్ట్రాటజీలో చూపించడం లేదు, అన్ఫేర్ గేమ్ ఆడుతున్నారు. ఎపిసోడ్ అయితే ఇంకా ఇంతటితో ముగిసింది అనుకోండి. నేను లైవ్ చూసాను, లైవ్లో చాలా లొల్లి పంచాయతీ మస్తు జరిగిందనమాట. ఎంతగానో ఇమాన్యుయల్ ఫైట్ చేశాడో, ఇంకా ఇమాన్యుయల్ కోసం తనుజ అండ్ రీతు వీళ్ళందరూ కూడా ఫైట్ చేస్తారనుకోండి. అంటే ఫేర్ గేమ్ ఆడాలి కాబట్టి అన్ఫేర్ గేమ్ ఆడకూడదు కదా అని చెప్పేసి అనిపించింది. అండ్ నాకైతే అస్సలు నచ్చలేదు. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ ఇంతే. నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా చెప్పండి, కామెంట్ చేయండి. నేను ఎపిసోడ్ పరంగా చెప్తున్నాను, నాకేం పర్సనల్గా వీళ్ళెవరితోనూ తెలీదు, నేను చూసింది రివ్యూ లాగా చెప్తున్నాను. బిగ్ బాస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, సో అందుకు నేను ఈ రివ్యూస్ ఇస్తున్నాను. ఇది నేను ఎవరిని ఉద్దేశించి కాదు, గేమ్ పరంగా మనీష్ మర్యాద అన్ఫేర్. ఈయన అసలు ఈయన పేరులోనే మర్యాద ఉంది కాబట్టి మనుషులకు మర్యాద ఇవ్వాలనుకోవడం లేదేమో. సో కొంచెం మర్యాదగా గేమ్ మంచిగా ఆడండి మనీష్ మర్యాద, ఓకేనా? బాయ్. ఇంతటితో ఎపిసోడ్ ఎండ్ చేద్దాం. నా రివ్యూ కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నాకు ఆఫీస్కి టైం అయిపోతుంది, 9:30 అవుతుంది. నిన్న నైటే రివ్యూ ఇవ్వాల్సింది, కానీ నాకు చాలా నిద్ర వచ్చింది, బ్యాక్ పెయిన్ ఉంది, ఆపరేషన్ అయింది మొన్ననే, 2 నెలల్లో అవుతుంది. సో అంతే, ఓకే మరి ఉంటా. కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వరకు నా రివ్యూని చూసిన వాళ్ళందరికీ thank you so much.